కృత్తిక అను వాటిని దక్షిణ నక్షత్ర రాసులను చేసినవాడు. ఎవడునూ తెలుసుకొనలేని మహత్తైన కార్యములను లెక్కలేని అద్భుత క్రియలను ఆయన చేయుచున్నాడు. ఇదిగో ఆయన నా సమీపమున గడిచిపోవుచున్నాడు గాని నేను ఆయనను కనుగొనలేదు. నా చేరువన పోవుచున్నాడు గాని ఆయన నాకు కనబడడు. ఆయన పట్టుకొన ఆయన పట్టుకొని పోగా ఆయనను అడ్డగింపగలవాడెవడు? నీవు ఏమి చేయుచున్నావని ఆయనను అడిగి అడగ తగిన వాడెవడు? దేవుని కోపము చల్లారదు. రాహాబు సహాయులు ఆయనకు లోబడుదురు. కావున ఆయనకు ప్రత్యుత్తరమిచ్చుటకు నేనెంతటి వాడను? ఆయనతో వాదించుచు సరి అయిన మాటలు పలుకుటకు నేనేపాటి వాడను? నేను నిర్దోషిని అయ్యుండినను ఆయనకు ప్రత్యుత్తరం ఇచ్చి ప్రత్యుత్తరము చెప్పజాలను. న్యాయకర్తయని నేను ఆయనను బ్రతిమాలు కొనుదును. నా మొరపెట్టున నేను మొర్రపెట్టినప్పుడు ఆయన నాకు ఉత్తరమిచ్చును. ఆయన నా మాట ఆలకించ ఆలకించెదను, నేను నమ్మజాలను. ఆయన నా మాట ఆలకించెదనని నేను నమ్మజాలను. ఆయన ఆలకింపక పెనుగాలి చేత నన్ను నలుగగొట్టుచున్నాడు. నిర్నిమిత్తముగా గాయములను విస్తరింపజేయుచున్నాడు. ఆయన నన్ను ఊపిరి తీయ తీయనీయడు. చేదైన వాటికి నాకు తినిపించను తినిపించును. బలవంతుల శక్తిని గూర్చి వాదము కలుగగా నేనే యను నేనే ఉన్నానని ఆయన అనును. న్యాయ న్యాయ విధిని గూర్చి వాదము కలుగగా ప్రతివాదముగా నుండు తెగించువాడు ఎవడును ఎవడని ఆయన అన్ను. నా వ్యాజ్యము న్యాయమైనను నా మాటలు నా మీద నేరము మోపును. నేను యథార్థవంతుడనైనను దోపిడియు దోషినని ఆయన నన్ను నిరూపించును. నేను యథార్థవంతుడనైనను నా యందు నాకిష్టము లేదు. నేను నా ప్రాణము తృణీకరించుచున్నాను. ఏమి చేసినా ఒక్కటే. కావున యథార్థవంతులనేమి దుష్టులనేమి భేదము లేకుండా ఆయన అందరినీ నశింపజేయుచున్నాడని నేను వాదించుచున్నాను. సమూల ధ్వంసము ఆశ ఆకస్మికముగా కలిగి నాశనము చేయగా నిర్దోషుల ఆపదలను చూచి ఆయన హాస్యము చేయును. భూమి దుష్టుల చేతికి అప్పగింపబడి ఉన్నది. వారి న్యాయాధిపతులు మంచి చెడు గుర్తింప లేకుండా లేకుండా ఆయన చేయును. ఆయన గాక ఇవి అన్నీ జరిగించువాడు మరి ఎవడు?
పరుగు మీద పోవువాని కంటే నా దినములు త్వరగా గతించుచున్నవి, క్షేమము లేకయే అవి గతించిపోవుచున్నది. రెల్లు పడవలు రెల్లు పడవలు దాటిపోవునట్లు అవి జరుగుచున్న జరిగిపోయెను. ఎర మీదికి విసురు విసురును దిగు పక్షిరాజు వలె అవి త్వరపడిపోవును. నా శ్రమను మరిచిపోయేదననియు దుఃఖము దుఃఖముఖమునై ఉండుట మాని సంతోషముగా నుండెదననియు నేను అనుకుంటున్నా. నా సమస్త బాధలకు భయపడి వణుకుచున్నాను. నీవు నన్ను నిర్దోషినిగా ఎంచుమని ఎంచుమను సంగతి <clears throat> నేను నిశ్చయముగా ఎరిగి ఉన్నాను. నన్ను దోషినిగా ఎంచవల ఆ ఎంచవలసి వచ్చెను కదా. కాబట్టి నాకు ఈ ఆ వ్యర్థ ప్ర ప్రయాస ఎలా? నేను హిమముతో నన్ను కడుగుము, సబ్బుతో నా చేతులను కడుగుము. నీవు నన్ను గోతిలో ముంచెదవు, అప్పుడు నేను నా స్వతంత్ర వస్త్ర వస్త్రములకై అసహ్యుడనగుదును. ఆయన నా వలె నరుడు కాడు, నేను ఆయనతో వ్యాజ్యమాడజాలను. మేము కలిసి న్యాయ విమర్శకు పోయ పోలేము. మా ఇద్దరి మా ఇద్దరి మీద చెయ్యి ఉంచ ఉంచుద ఉంచదగిన మధ్యవర్తి మాకు లేడు. ఆయన తన దండమును నా మీద నుండి తీసివేయవలెను. నేను భ్రమసిపోకుండా ఆయన తన భయంకర మహాత్యములను నాకు కనుపరచకుండా ఉండవలెను. అప్పుడు ఆయనకు భయపడక నేను మాట్లాడేదను. ఎలయనగా నేను అట్టివాడును కా కానకొను కాననుకొనుచున్నాను. ప్రియమైన దేవుని జనాంగమా, మనం ఇక్కడ చూసినట్లయితే తొమ్మిదవ అధ్యాయాన్ని మనం ఇప్పుడు చదువుకున్నాం. ముప్పై ఐదు వచనములు కలిగిన ఈ తొమ్మిదవ అధ్యాయంలో అత్యంత శ్రేష్టమైన సంగతులను మనం చూస్తూ ఉన్నాం. ఏమిటి ఆ సంగతులు అంటే?